Hi all, good morning, welcome to my channel. తేగలు ఇవి పచ్చివి. నేను ఇప్పుడు ఇవి ఉడకపెట్టకుండా ఇది ఒక విధంగా చేస్తున్నాను. అది తప్పకుండా వీడియో మొత్తం చూడండి. ఇవి ముందుగా శుభ్రంగా చేసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా అనేది కట్ చేసుకోవాలి. పచ్చివే, ఉడకపెట్టకూడదు. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న మట్టి అది ఉంటుంది కదా, మొత్తంగా పూర్తిగా వాష్ చేసి కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కళాయిలోన పొయ్యి మీద కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఇవి ముక్కలుగా కట్ చేసుకున్న తేగ ముక్కలని వేసుకోవాలి. అందులో వేసుకొని కొంచెం అలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత తగినంత పసుపు, తగినంత కారం, మీకు టేస్ట్ తగినంత వేసుకోండి. పసుపు వేసాను, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కానీ సరిపోతే మనం లాస్ట్లో నేను చెప్తాను, ఆ టిప్లో వేసుకుంటే సరిపోతుంది. మీకు రుచికి తగిన కారం వేసుకోండి. నేనైతే కొంచెం వేస్తున్నాను, టీ స్పూన్ అంతా. కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి తేగలు అలా ఉడకబెట్టుకుంటే కొంచెం ఎగటగా అనిపిస్తున్నట్టుగా ఉంటుంది. ఇలా అయితే ఫ్రై చేసుకొని ఇలా పెట్టుకున్నామంటే ఆ ఎగట అనేది కూడా ఉండదు, కొంచెం స్పైసీగా ఉంటుంది అనమాట. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది పాతకాలపు అమ్మమ్మలు చేసినటువంటి రెసిపీనే, మనకు చాలామందికి తెలియదు ఈ రెసిపీ, చాలామంది తెలియదు. మీకు యూజ్ అవుద్దని పెట్టాను. తప్పకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఇలా కొంచెం లైట్గా వాటర్ ఉన్నప్పుడు కొంచెం సాల్ట్ చూసుకొని, నాకు సాల్ట్ సరిపోలేదు, కొంచెం వేసాను. అలా కలిపేసుకుంటే సరిపోతుంది, అంతే. చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చల్ల చల్లగా వెదర్ ఉన్నది కాబట్టి ఇప్పుడే వస్తాయి ఇవి తేగలు. ఇప్పుడే ట్రై చేయండి. పూర్తిగా వాచ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.